Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం ఒక మంచి జాబ్ గురించి చూద్దామండి. ఇది వచ్చేసి గవర్నమెంట్ జాబ్ అనమాట. ఒకసారి మన లైఫ్లో ఇలాంటి జాబ్ కనుక కొడితే లైఫ్ సెటిల్ అయిపోతుంది, అలాంటి జాబ్ అనమాట ఇది. సో అసలు ఇది ఏం జాబ్, ఎలా అప్లై చేసుకోవచ్చు, దాని ఎలిజిబిలిటీ ఏంటి, అదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఇక వచ్చేసి candidates who want to be appointed as an officers in flying and ground duty. So flying and ground duty technical background నుంచి నాన్ టెక్నికల్ వలన ఆఫీసర్స్ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు థర్టీ మే నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ మధ్యలో థర్టీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎక్కడ అనేది ఇక్కడ ఇచ్చారు. ఈ ఈ వెబ్సైట్లో కనుక వెళ్తే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు కనుక ఎలా అప్లై చేసుకోవాలి, ఆ ప్రాసెస్ మొత్తం కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఈ లింక్ అయితే మెన్షన్ చేస్తాను. అండ్ ప్రాసెస్ అంతా కూడా మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అప్లికేషన్ ఫామ్ గురించి తెలుసుకోవాలని వాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయొచ్చు. సో బేస్డ్ ఆన్ that ఇంకొక వీడియో అనేది చేస్తామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి Indian Air Force invites men and women. So ఈ జాబ్ వచ్చేసి మనకి మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు ఎలిజిబుల్ అనమాట, టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ ఇద్దరు కూడా. సో ఈ జాబ్ పోస్టింగ్స్ అనేవి twenty eighth June twenty twenty ఫోర్లో క్లోజ్ అయిపోతాయి. ఇదేంటంటే కామన్ అడ్మిషన్ టెస్ట్ అనమాట. Air Force common admission test, AFCAT full form అనమాట. Air Force common admission test special entry for courses commencing in twenty twenty five. So ఇక్కడ వచ్చేసి మనకి ఈ జాబ్స్ అనేవి ఫ్లై బ్రాంచ్, గ్రౌండ్ డ్యూటీ ఇంకా నాన్ టెక్నికల్, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చేసి మేల్కి సపరేట్గా వేకెన్సీస్ అండ్ ఉమెన్కి సపరేట్గా వేకెన్సీస్ ఉన్నాయండి. సో ఇక్కడ మీరు గ్రౌండ్ ఫ్లయింగ్కి వచ్చేసి ఎయిటీన్ మెన్కి, ఉమెన్కి లెవెన్ పోస్టింగ్స్ ఉన్నాయి వేకెన్సీస్. ఇక్కడ గ్రౌండ్ డ్యూటీ వచ్చేసి eighty eight and thirty eight ఉన్నాయి, సెవెంటీ త్రీ నైన్ ఉంది ఉమెన్కి వచ్చేసి. ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చేసి ground duty technical, non technical అయితే కనుక నాన్ టెక్నికల్ అయితే కనుక ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఇచ్చారు. అండ్ మేల్ అండ్ ఫీమేల్కి కూడా సపరేట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి స్పెషల్ ఎంట్రీ అనమాట. సో ఇది కూడా ఒకసారి చూడండి. ఇది అయిపోయిన తర్వాత మొత్తం జాబ్ పోస్టింగ్స్ అంతా కూడా కలిపి మీకు త్రీ not four vacancies అయితే ఉన్నాయండి ఈ జాబ్ పోస్టింగ్స్లో. ఇక్కడ చూస్తే మీరు the vacancies indicated are tentative and subjected to change without notice. So ఇదంతా కూడా పక్కాగా జరుగుతుందన్నమాట. సో దీంట్లో ఎలాంటి చేంజెస్ అనేవి కూడా లేవు. Type of commission. So ఈ పీడిఎఫ్ అంతా కూడా మీరు గో త్రూ చేయొచ్చు. నేను మీకు పీడిఎఫ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. ఇక్కడ ఏజ్ వచ్చేసి ఫ్లయింగ్ బ్రాంచ్ కోసం twenty to twenty four years ఉండాలన్నమాట.
Twenty twenty five లోపు మీకు మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. అండ్ మీరు టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ మధ్యలో పుట్టిండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి upper age limit for holding valid and current commercial pilot license issued by the G C A is reliable to twenty six year born between nineteen ninety nine to two thousand five. So ఈ ఏజ్ కూడా లైక్ నైన్టీన్ నైంటీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ వరకు మధ్యలో పుట్టిన వాళ్ళు కూడా ఈ జాబ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ కనుక ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అప్పర్ ఏజ్ లిమిట్కి. ఇక్కడ వచ్చేసి ground duty non technical background వచ్చేసి twenty to twenty six years అనమాట. ఇక్కడేమో మీకు twenty to twenty four years అని ఇచ్చారు ఫ్లయింగ్ బ్రాంచ్కి. గ్రౌండ్ డ్యూటీకి వచ్చేసి మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇచ్చారు, to twenty to twenty six years. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మీకు ఈ వెబ్సైట్లో ఓపెన్ చేసుకోవచ్చు. I mean ఈ వెబ్సైట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేశారు. Physical, mental standards, educational qualification అనేది ఏది ఉండాలో కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ ట్రైనింగ్ ఎలా స్టార్ట్ అవుతుంది ఏంటి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ ట్రైనింగ్ వచ్చేసి మనకి హైదరాబాద్లో దుండిగల్లోనే ఇస్తున్నారండి. సో ఇంకా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ స్టేట్స్ వాళ్ళకైతే ఇంకా చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి rank and flying officer. Flying officer కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఇక్కడ మీకు జస్ట్ శాలరీ స్టార్టింగే fifty six thousand one hundred నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. Fifty six thousand one hundred నుంచి one lakh seventy seven thousand five hundred వరకు కూడా వెళ్తుందన్నమాట. సో ఇదంతా కూడా మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీ మినిమం శాలరీ అయితే fifty six thousand one hundred అయితే ఉంటుందన్నమాట. సో ఐఏఎఫ్ ఆఫీసర్స్ అంతా కూడా మీరు ఒకసారి చూడొచ్చు. Flying candidates receive a fixed stipend of fifty six thousand one hundred per month during one year of training. So మీకు ట్రైనింగ్లో ఉన్నా కూడా పర్ మంత్ మీకు fifty six thousand one hundred job one hundred అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు అలవెన్సెస్. సో ఇలా మనం గవర్నమెంట్ జాబ్స్కి ఏ జాబ్స్కైనా చూసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా మంచి మంచి ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. అలాంటి ఫెసిలిటీస్లోనే వీళ్ళు ఇప్పుడు ఇక్కడ flying, transport, technical, field area అంటే మీకు ఇల్లు కూడా ఇస్తారు వాళ్ళే. హిల్ ఏరియా అయితే హిల్ ఏరియా, ఇంకా మంచి స్పెషల్ ఫోర్స్ అంటే మీకోసం మంచి అలవెన్స్ ఉంది, రిమోట్ లొకాలిటీ అలవెన్స్ ఉంది. సో మంచి మంచి అలవెన్సెస్ అయితే ఇచ్చారండి. అంటే మీకు ఎట్లాంటి అంటే మీ శాలరీతో పాటు ఇవన్నీ కూడా అడిషనల్గా పే అవుట్ చేస్తారనమాట. అడిషనల్గా ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ప్రివిలేజెస్ అని ఇచ్చారు, ఇన్సూరెన్సెస్, ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మెరైటల్ స్టేటస్, మీరైతే ఈ జాబ్ అప్లై చేసుకునే ముందు మీరైతే మ్యారేజ్ అయ్యి ఉండొద్దు అనమాట. మీరు అన్మ్యారీడ్ అయ్యి ఉండాలి. I mean ఒకసారి దీంట్లో జాయిన్ అయిన తర్వాత మీరు మ్యారేజ్ చేసుకుంటే నో ప్రాబ్లం, బట్ దీనికి అప్లై చేసుకునే టైంలో మాత్రం మీకు మీరైతే అన్మ్యారీడ్ అయి ఉండాలన్నమాట. సో ట్రావెల్ అలవెన్సెస్ కూడా ఇస్తారు అండ్ ఫిజికల్ కండిషనింగ్ ఎలా ఉండాలో అనేది కూడా ఇచ్చారు. క్వైరీ, మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా ఈ ఎగ్జామినేషన్ I mean ఈ అడ్మిట్ కార్డ్ రిలేటెడ్ లేదా రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి రిలేటెడ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు ఈ నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు. స్కామర్ కూడా ఇచ్చారు. సో ఇదనమాట. సో ఇంకా చూద్దాం నెక్స్ట్ అప్డేట్స్ ఏంటో కూడా చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఎగ్జామ్ నేమ్ వచ్చేసి ఏ AFCAT organisation అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాబ్స్ ఇవి. నోటిఫికేషన్ డేట్ వచ్చేసి May thirty twenty twenty four. Application date వచ్చేసి మే థర్టీ నుంచి జూన్ ట్వంటీ ఎయిత్ వరకు అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ అయితే త్రీ not four ఉన్నాయి, మనం ఇందాక డిస్కస్ చేసినట్టుగానే. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మీరు ఫ్లయింగ్కి అయితే ఇంటర్ అంటే ట్వెల్త్ స్టాండర్డ్ ఉండి ఒక మంచి డిగ్రీ ఉంటే సరిపోతుంది ఏదైనా కూడా. ఇక్కడ వచ్చేసి technical I mean G D technical అయితే మీకు ట్వెల్త్ ప్లస్ బీటెక్ చేసి ఉండాలి. నాన్ టెక్ అయితే బ్యాచిలర్స్ డిగ్రీ ఒకటి ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు ఏజ్ లిమిట్ వచ్చేసి twenty to twenty four years అనమాట. అప్లికేషన్ ఫీ అంటే మీ దగ్గర ఎవరైనా కూడా మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు, except for N C C candidates. N C C candidates కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా కూడా మీరు ఫైవ్ హండ్రెడ్ పే చేసి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అప్ చేయొచ్చు. ఈ అడ్మిట్ కార్డ్ అయితే మీకు ఎగ్జామ్కి ముందు వన్ ఎగ్జామ్కి వన్ వీక్ ముందు అయితే రిలీజ్ చేస్తారనమాట. ఎగ్జామ్ డేట్ వచ్చేసి ట్వంటీ సెప్టెంబర్లో ఉందంట, సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అప్లై లింక్ ఇక్కడ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ క్లిక్ చేస్తే అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీని అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇదనమాట, మీరు దానిపైన క్లిక్ చేసుకోవచ్చు. ఇండివిజువల్ ఎవరైతే ఈ క్రైటీరియాస్ అన్నీ కూడా మ్యాచ్ అవుతారో అండ్ ఫీ పేమెంట్ కూడా డెడ్ లైన్ ముందు పే చేస్తారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి ఎలిజిబుల్ అనమాట. సో దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ అదంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి AFCAT twenty vacancy already చెప్పుకున్నట్టుగా త్రీ not four vacancies అయితే ఉన్నాయి. Ground duty two thirty seven and sixty eight for male and females. Two thirty seven వచ్చేసి ఫీమేల్స్ మేల్స్కి, సిక్స్టీ ఎయిట్ వచ్చేసి ఫీమేల్స్కి అనమాట. ఇక్కడ ఫ్లయింగ్ బ్రాంచ్లో men eighteen and women eleven. ఇక్కడ గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్లో men eighty eight eight men women twenty three, men thirty six, women nine. So ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉన్నాయి మీకు. సో మీ ఇవన్నిటికీ కూడా ఎలిజిబుల్లే. సో ఈ టెన్ పర్సెంట్ పొజిషన్స్ మాత్రం ఫ్లయింగ్ బ్రాంచ్లో ఎన్సీసీ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఇక్కడ వచ్చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా మీరు ఆల్రెడీ చూసారు ఇందాకే. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు ఏం చదువుకొని ఉండాలి అని అంటే మీకు ఫ్లయింగ్ బ్రాంచ్ కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే మీ క్యాండిడేట్స్ ట్వెల్త్ పక్కా పాస్ అయి ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ పర్సంటేజ్ అనేది ఫిఫ్టీ మార్క్స్ పర్సంటేజ్ అనేది మీకు ఫిజిక్స్లో మ్యాథమెటిక్స్లో వచ్చి ఉండాలన్నమాట. ఇంకా ఏదైనా bachelor degree with sixty percentage అయితే ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి జీడీ జీడీ టెక్నికల్ బ్రాంచ్ అయితే మీకు ఫిజిక్స్ I mean same ఇలానే ట్వెల్త్ పాస్ అయి ఉండాలి, fifty percentage physics and mathematics సబ్జెక్ట్లో వచ్చి ఉండాలి అండ్ మీరు బీటెక్ చేసి ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి అయితే దాంట్లో ఉండాలన్నమాట. నాన్ టెక్నికల్ అయితే మీరు బ్యాచిలర్ డిగ్రీ చేసి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి twenty to twenty four years మధ్యలో ఉండాలి, like fly flying and ground డ్యూటీకి.
Or she must have been born second July nineteen ninety nine and after first July twenty. So ఇది కూడా మనకి ఎలిజిబుల్ అనమాట, ఈ బర్త్ డేట్స్ ఉన్న వాళ్ళు కూడా. సో మీరు ముందుగా అప్లై చేసుకునే ముందైతే ఈ వెరిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ, ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. అవన్నీ కూడా మీరు సూటబుల్ అవుతే అప్పుడే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. So admit card application fee ఎలా ఉంటుంది అంటే as discuss five hundred rupees అయితే పే చేయాలి. అడ్మిట్ కార్డ్ అయితే మీకు వన్ వీక్ ముందు వస్తుంది, ఎగ్జామ్కి వన్ వీక్ ముందు. డేట్ ఫర్ their air ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు ఎగ్జామ్ డేట్ క్లియర్గా. సో బట్ సెప్టెంబర్లో అయితే ఉండబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం అండ్ జాబ్ పోస్టింగ్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.